శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం. అన్ని విషయాలు ఫోన్లోనే చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, రాజకీయ సమస్యలు, కోర్టు సమస్యలు మరియు ఏ ఇతర సమస్యలకైనా శక్తి పూజలు చేసి ఖచ్చితమైన పరిష్కారం చేయబడును. స్త్రీ పురుష వశీకరణం 100% guarantee. Guruji phone number 6302400814. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నీ బాధలు చూడలేక నా గురుబలమంతా దారపోస్తున్నాను, కాదనుకుంటే కష్టాలు తప్పవు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ చేయేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఇన్ని రోజులు నువ్వు పడిన బాధలు, కష్టాలు అన్నిటికీ కూడా కారణం నీకు గురుబలం లేకపోవడమే. నీ బాధలు, నీకు కష్టాలు నేను చూడలేక నా బిడ్డ కోసం నా శక్తినంతా ఉపయోగించి నా గురుబలాన్నంతా కూడా నీకు దారపోస్తున్నానమ్మా. ఇక నీ జీవితంలో నీకన్నీ కూడా మంచి రోజులే, మంచి గడియలే. నువ్వు ఏది పట్టుకున్నా బంగారమే అవుతుంది. నువ్వు గీసిందే గీత, రాసిందే రాత అవుతుంది బిడ్డ. నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా నీ ప్రతి ఒక్క మాటకు కూడా విలువనిస్తారు. నీకు జేజేలు పడతారు. నీకు గౌరవ మర్యాదలు అందుకుంటావు తల్లి. అంతటి అద్భుతమైన గడియలు నీ జీవితంలో వచ్చేలా నేను చేస్తాను. అంతటి అద్భుతమైనటువంటి గడియలు ప్రవేశించేలా చేస్తున్నాను బిడ్డ. నేను ఇస్తున్న ఈ అవకాశాన్ని జాగ్రత్తగా, నిర్లక్ష్యంగా చేయకుండా అందుకో తల్లి. లేకపోతే జీవితాంతం నువ్వు బాధపడినా కూడా నీకు ఈ గురుబలం అనేది అందదు. ఎందుకంటే అదృష్టం తలుపు తట్టినప్పుడే అదృష్టాన్ని అందుకోవాలి. తలుపు తీసేదాకా అదృష్టం ఎప్పుడు కూడా తలుపు కొట్టదమ్మా. అందుకే ఎప్పుడు కూడా ఏమరపాటుగా ఉండకుండా కాస్త ఈ అవకాశాన్ని అందుకో బిడ్డా. బాబా, ఏ పని మొదలుపెట్టినా కూడా అయినట్టే ఉంటుంది, కానీ ఆఖరి క్షణంలో ఆగిపోతూ ఉంది. పిల్లలు చదువుకోలేకపోతున్నారు, కష్టపడి చదువుతున్నారు, చదువు మీద దృష్టి పెట్టలేకపోతున్నారు, ఏకాగ్రత పెట్టలేకపోతున్నారు, మంచి మార్క్స్ రావడం లేదు. ఇక పిల్లల చదువు అయిపోయాక కూడా ఉద్యోగం అంటూ లేదు. చదవడమైతే చదివేశారు, చదువు పూర్తి చేసేశారు, కానీ వారికి సరైన ఉద్యోగం అంటూ రావడం లేదు. వారి జీవితం అక్కడితోనే ఆగిపోతుంది, ముందుకు అస్సలు కదలడం లేదు తండ్రి.
ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్లుగా ఉద్యోగం ప్రయత్నం చేద్దామంటే ఏ ఉద్యోగం కూడా రావడం లేదు. ఎందుకు ఇలా అవుతుందో అర్థం కావడం లేదు. సంపాదించాల్సిన బిడ్డ ఖాళీగా ఉంటే ఎంత బాధగా ఉంటుందో చెప్పు తండ్రి. నా బిడ్డ అలాంటి స్థితిలోనే ఉన్నాడు. కానీ నా బిడ్డకి నా కూతురికి అందం ఉంది, చదువు ఉంది, గుణం ఉంది, తెలివితేటలు ఉన్నాయి, మంచితనం ఉంది. కానీ ఒక మంచి సంబంధం మాత్రం కుదరడం లేదు బాబా. ఎన్నో సంబంధాలు వస్తున్నాయి, వెళ్తూ ఉన్నాయి, చూస్తూ ఉన్నారు. పిల్ల నచ్చింది అంటారు, రేపో మాపో కబురు పెడతామంటారు. కానీ తర్వాత ఏమీ ఉండదు. నా బిడ్డకు మంచి సంబంధం కుదరాలని ఆశగా ఉంది బాబా. ఇంకొకటి ఏంటంటే బాబా, సొంత ఇల్లు ఉండాలని ఎన్నో ఏళ్లుగా తపనపడుతూ ఉన్నాను. ఎంత ప్రయత్నించినా కూడా కుదరడం లేదు తండ్రి. సొంత ఇల్లు కొనాలంటే డబ్బులు అడ్జస్ట్ అవ్వడం లేదు. డబ్బులు ఉన్నా కూడా మంచి స్థలం దొరకడం లేదు, మంచి ఇల్లు దొరకడం లేదు. మా రాతలు మా భాగ్యంలో సొంత ఇల్లు రాత లేదా బాబా? మేము సొంతింట్లోకి అడుగు పెట్టలేమా? అందరూ కూడా కారులో తిరుగుతున్నారు, అందరూ కూడా గొప్పగా బ్రతుకుతున్నారు. మాకు ఒక సొంత కారు కొనుక్కొని అందులో తిరగాలని ఉంది. అవేవి కూడా మాకు వీలు పడ్డం లేదు తండ్రి. ఒక్కొక్కసారి డబ్బులు లేక ఆగిపోతే, ఒక్కొక్కసారి డబ్బులున్నా కూడా ఏది అనుకూలించక ఆగిపోతున్నాం బాబా. ఏ పని చెయ్యాలనుకున్నా కూడా కలిసి రావడం లేదు. ఇంకేటి ఈ పని పూర్తయిపోతుందిలే అనేది కూడా ఆఖరి క్షణంలో ఆగిపోయి ఇబ్బంది పడుతుంది. ఇంకొక పక్క చూస్తే అనారోగ్యం, అనారోగ్యం, సర్జరీల మీద సర్జరీలు. వీటన్నిటికీ కూడా కారణం ఏంటి బాబా? మేము తెలుసో తెలియకో ఏదైనా తప్పులు చేస్తున్నామా? లేదా మేము ఎవరినైనా బాధ పెట్టామా? ఎవరిదైనా పాపకర్మ ఉందా? పూర్వజన్మలో మేము ఏదైనా పాపం చేశామా అంటూ అడుగుతున్నావు కదా తల్లి. దానికి ఒక ముఖ్యమైన కారణం ఉంది బిడ్డ. నీకు గురుబలం లేక అవేవి కూడా రావట్లేదు. నీకు ఏది కూడా కలిసి రావడం లేదు. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది. ఎందుకు కదలకుండా అలా ఆగిపోయింది? నీ జీవితంలో ఒకచోట ఎవరో బంధించినట్లుగా ఆగిపోయింది. అది ముందుకు వెళ్ళాలంటే బిడ్డ గురుబలం కావాలి. ఇప్పుడు నువ్వు అనుకుంటూ ఉంటున్నావు కదా, అదేంటి బాబా అస్తమానం నిన్ను బాబా బాబా అంటూ తలుస్తూనే ఉన్నాను, నీ గుడికి వస్తూనే ఉన్నాను, గురుబలం నాకు లేకపోవడం ఏమిటని అనుమానం వస్తుంది కదా. నిజమే, రేయింబవళ్ళు 24 గంటలు నా నామస్మరణలోనే ఉన్నావు, నా భజనలు చేస్తూ ఉన్నావు, ఇవన్నీ కూడా బాగానే చేస్తున్నావు. కానీ ఇంకొక తప్పు కూడా చేస్తున్నావు తెలుసా తల్లి. నీ వాళ్ళతోటి, నీ అయిన వాళ్ళతోటి, నీ ఇరుగు పొరుగు వాళ్ళతోటి ఎప్పుడూ కూడా గొడవలు పడుతూ ఉంటున్నావు. కసురుకొని ముఖం చాటేసుకుని మాట్లాడుతున్నావు, అరుస్తున్నావు, గొడవలకి వెళ్తున్నావు. దీనివల్ల నువ్వు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని గోపురాలు తిరిగినా నీకు గురుబలం రాదు బిడ్డా. నీ తోటి వాళ్ళతో ప్రేమగా నడుచుకో, నవ్వుతూ సరదాగా ఉండు, నీ తల్లిదండ్రులను గౌరవించు, నీ తల్లిదండ్రులు వయసు ఉన్న వాళ్ళ పెద్దలను కూడా గౌరవించు.
కానుకలేమీ కూడా ఇవ్వవసరం లేదు బిడ్డా. ఆ వయసులో ఉన్నవారు ఏమీ చేసుకోలేరు కాబట్టి కాసంత ప్రేమ, ఓదార్పు, కాసంత నమ్మకం, ధైర్యం ఇవ్వు. నీ మాటలతో, నీ చేతలతో అప్పుడు ఇంకొన్నాళ్ళు బ్రతకడానికి వాళ్లకు ఆయుష్ ఇచ్చిందని అవుతావు. అప్పుడు ఆ భగవంతుడే నిన్ను మెచ్చుకుని గురుబలం ఇస్తాడు బిడ్డా. సాక్షాత్తు ఆ బాబానే మెచ్చి నీకు గురుబలం ఇస్తాడు. ఎందుకంటే మానవ సేవే మాధవ సేవ అంటారు కదా. నువ్వు నీ తోటి వారితో మంచిగా ఉండు, మంచిగా మాట్లాడు. నువ్వు ఎలా ఉంటే నీకు గురుబలం అనేది, దైవశక్తి అనేది నీలో ప్రవేశిస్తుంది. లేదంటే నువ్విలా అందరితోనూ గొడవలకి వెళ్ళి వాళ్ళని ఏదో ఒక మాట మాట్లాడుతూ, చెడుగా మాట్లాడుతూ, దూషిస్తూ ఉంటే పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని కీర్తనలు చేసినా, ఎన్ని గుళ్ళు గోపురాలు తిరిగినా ముందు నువ్వు ఇంట్లో నువ్వు సరిదిద్దుకో బిడ్డా. ఆ తర్వాత నీకు నీ బాబా తప్పకుండా అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. మొదటగా నిన్ను నువ్వు మార్చుకో. మార్చుకోకపోతే జీవితాంతం కష్టాలు పడుతూనే ఉండాలి. లేకపోతే నీ జీవితంలో ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉండిపోతుంది. నీ వల్ల మీ ఇంట్లో భర్తని, బిడ్డలను కూడా, వాళ్ళ జీవితం కూడా అలా ఆగిపోయి ఉంది. నువ్వే ఏదైనా ఒక చర్య తీసుకుంటే అందరి జీవితాలు ముందుకు కదులుతాయి. కానీ భయపడకు బిడ్డా, నీ సాయి ఒక పరిహారం కూడా ఇవ్వబోతున్నాడు. నీకు అమాంతం గురుబలం పెరిగి నీ జీవితంలో పెద్ద మార్పు చోటు చేసుకుంటుంది. నువ్వు కన్న కళ్ళన్నీ కూడా తీరబోతున్నాయి తల్లి. నువ్వు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. నీకు చెప్పాల్సిందంతా చెప్పాను కదా. నీ సాయి మీద నమ్మకం ఉంటే అందరితో నడుచుకుంటావని నమ్మకంతో నీకు ఈ పరిహారాన్ని అందిస్తున్నాను బిడ్డ. అదేంటంటే నువ్వు ప్రతి గురువారం కూడా నుదుటిన పసుపు ధరించు. ప్రతిరోజు నుదుటిన పసుపు ధరించడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. గురు అనుగ్రహానికి పాత్రులవుతావు. ఎందుకంటే ప్రతి గురువారం రోజు పసుపుతో నీ నుదుటిన పెట్టుకోవడం వల్ల గురుబలం అమాంతంగా పెరిగిపోతుంది బిడ్డ. నీ కష్టాలు, కన్నీళ్ళు అన్నీ కూడా తీరుతాయి. నీ జీవితంలో అమృత గడియలు మొదలైనట్టే. పట్టిందల్లా బంగారమే అవుతుంది. నీ బిడ్డల భవిష్యత్తు చాలా చక్కగా ఉన్నతంగా ఉంటుంది. అలా ఎదిగేలా నీ బాబా చూస్తాడు అంటూ మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.